Praise Lord brothers and sisters, ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. రహస్య రాకడ గురించి మనం గమనిస్తున్నాం. ఇప్పుడు రహస్య రాకడ అనే దాని విషయంలో ఆరవ భాగంలో మనం ఉన్నాం. ఈ ఆరవ భాగంలో యెరూషలేములో మూడవ ఆలయము కట్టబడతాదా అనే విషయం గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. యెరూషలేములో మూడవ ఆలయం కట్టబడతాది, దానికి కావలసిన ఎర్రన పేయి ఇవన్నీ కూడా సిద్ధముగా ఉన్నాయి అని చాలా మంది పెద్ద పెద్ద పాస్టర్లు బోధిస్తుంది, వింటున్నారు. అయితే నిజముగా యెరూషలేములో మూడవ ఆలయము కట్టబడతాదా లేక కట్టపడాలి అని ఏ ఒక్క ప్రవచన వాక్యాలు జీవము కలిగిన దేవుని వాక్యములో లేదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మరి వీళ్ళు ఎలా దాన్ని బోధిస్తున్నారు అని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో దీనికి మొట్టమొదటగా క్రొత్త నిబంధన గ్రీక్ భాషలో రాయబడి ఉంది అనేది ఒక విషయం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అని అడిగినట్లయితే, ఆలయము అని మనం ఏదైతే పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తున్నామో పరిశుద్ధ గ్రంథంలో ఒక్క ఆలయం మాత్రమే ఉంది, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. దాన్ని కట్టాలి అని దావీదు గారు అనుకున్నా దాన్ని కట్టడానికి జీవము కలిగిన దేవుడు సహాయం చేశాడు. అయితే గ్రీక్ భాషలో ఆలయము అని మనము దేన్నైతే అంటున్నామో ఆ గ్రీక్ భాషలో సొలొమోను గారు కట్టిన ఆలయానికి గ్రీక్ భాషలో హీరాన్ అనే పదం వాడబడి ఉంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అంటే మనుష్యులు చేతులతో కట్టిన ఆలయాన్ని చూపించేదే హీరాన్ అనే ఒక పదం. దీన్ని ఎందుకు ప్రస్తావన చేశాను అంటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది. రెండు దశలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వాక్యం, ఏది దేవుడనబడునో ఏది పూజింపబడునో దానంతటికీ ఎదిరించుచు దానికంతటి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనును, తాను దేవుడునని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును. కనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. ఆమేన్. ఈ ఒక వాక్యాన్ని ప్రస్తావన చేస్తూ యెరూషలేములో మూడవ ఆలయము కట్టబడుతుంది, తాను దేవుడిననే తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును అనే మాట రాయబడి ఉంది. ఇది మూడవ ఆలయము, దేవునిలాగా కనపరుచుకుంటారు అని ప్రస్తావన చెబుతూ ఈ వాక్యాన్ని ఎత్తిపెట్టి మూడవ ఆలయం యెరూషలేములో కట్టబడుతుంది అని ప్రస్తావన చేస్తున్నారు. మరోసారి జ్ఞాపకం చేస్తున్నా, మనుష్యులు చేతులతో కట్టబడిన ఆలయానికి హీరాన్ అనే పదం వాడబడి ఉంది. అయితే మరి ఇప్పుడు మనం ఇక్కడ దెసలోనికకు రాసిన పత్రికలో ఈ ఆలయము ఏ ఆలయము అని మనం గమనించినట్లయితే ఇది మనుష్యులు చేతులతో కట్టే ఆలయమా లేక ఆత్మీయ రీతిగా ఉన్న ఆలయమా అని ఒక్కసారి మనమల్ని మనం క్వశ్చన్ వేసుకోవాలి. ఎందుకంటే మూడవ ఆలయం యెరూషలేములో కట్టబడతాది అని ఏ ఒక్క ప్రవచన వాక్యాలు లేదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మరి దెసలోనికకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వాక్యములో ఏ ఆలయమును గురించి ఇక్కడ సర్వశక్తి గల దేవుడు మాట్లాడుచున్నాడు అని మనం గమనించినట్లయితే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వాక్యాలు గమనిస్తే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. ఆమేన్. దయచేసి జీవము కలిగిన వాక్యాన్ని గమనించండి. ఇక్కడ వాక్యం అంటుంది, దేవుని ఆలయం పరిశుద్ధమై ఉంది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. ఎవరండి జీవము కలిగిన దేవుని ఆలయం అంటే మనము. యేసుక్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరుడు జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నారని వాక్యం చెబుతుంది. ఇదే ఒకటో కొరింథీ ఆరు పంతొమ్మిది వాక్యం మనం గమనిస్తే కూడా పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా అనే మాట కనపడుతుంది. మరి ఈ ఒక్క ఆలయము అని మనము ఆత్మీయ రీతిగా ఉన్న ఆలయాన్ని చూపెడుతున్న ఈ ఒకటో కొరింథీ మూడవ అధ్యాయము రెండు దశలుగా రెండవ అధ్యాయంలో ఆలయము, ఇది ఆత్మీయ రీతిగా ఉన్న ఆలయము. ఈ ఆత్మీయ రీతిగా ఉన్న ఆలయానికి గ్రీక్ భాషలో నావోస్ అనే ఒక పదము వాడబడి ఉంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. దెసలోనికకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వాక్యంలో ఉన్న ఆలయము కూడా ఆత్మీయ రీతిగా ఉన్న నావోస్ అనే పదమే వాడబడి ఉంది. దీనికి ఏదైనా ప్రవచన వాక్యాలు ఉన్నాయా అని మీరు అడిగినట్లయితే జెకర్యా ఆరవ అధ్యాయము పన్నెండు పదమూడు వాక్యాలు గమనిద్దాం. అతనితో ఇట్లనము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు, తన స్థలములో నుండి చిగురించును, అతడు యెహోవా ఆలయము కట్టును. గమనించిన వాక్యాన్ని, యెహోవా ఆలయమును కట్టును. పదమూడవ వాక్యం, అతడే యెహోవా ఆలయమును కట్టును, అతడు ఘనత వహించుకొని సింహాసనాసీనుడై ఏలును. సింహాస ఆసీనుడై అతడు యాజకత్వము చేయగా ఆ ఇద్దరికి సమాధానకరమైన యోచనలు కలుగును. ఆమెన్. గమనించండి, పన్నెండవ వాక్యములోను మరియు పదమూడవ వాక్యములోను అతడు యెహోవా ఆలయము కట్టును, అతడు యెహోవా ఆలయమును కట్టును అనే రెండు వాక్యాల్లో కూడా ఈ ఆలయము దేవుడే కడుతున్న ఆలయము బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఈ ఆలయానికి నావోస్ అనే పదము గ్రీక్ భాషలో వాడబడి ఉంది. ఈ ఆత్మీయ రీతిన ఆలయము దేవుడు కట్టాలి అంటే శరీరములో ఉన్న ఆలయము ధ్వంసం అవ్వాలి, నాశనం అవ్వాలి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వాక్యాలు మీరు గమనించినప్పుడు, యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడమును ఆయనకు చూపించవచ్చిరి. అందుకైన, మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒక్కటైనను ఇక్కడ నిలిచి ఉండక పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఆమేన్. గమనించండి, ఇది కూడా ప్రవచనమండి. ఇక్కడ జీవము కలిగిన దేవుడు ప్రవచిస్తున్నాడు. ఈ ఆలయమును చూస్తున్నారు కదా, ఇది రాతి మీద రాయి ఒక్కటైన ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని దేవుడు ప్రవచిస్తున్న మాట. ఇది ఎప్పుడు నెరవేరిందంటే కీపీ డెబ్బైలో రోమా సామ్రాజ్యంలో ఉన్న టైటస్ రాజున దేవుడు పంపించి యెరూషలేములో ఉన్న ఆ సొలొమోను గారు కట్టిన ఆలయముని సర్వనాశనమయ్యిందండి. ఇప్పటి వరకు కూడా అది కట్టబడలేదు, ఇక పైన కూడా కట్టపడదు, కట్టపడాలి అని ఏ ఒక ప్రవచన వాక్యాలు కూడా లేదు. ఇప్పుడు ఆలయం ఉన్న ఆ స్థలంలో టెంపుల్ మౌండ్ ముస్లింలు దాన్ని ఆక్రమించుకున్నారని మనం గమనిస్తున్నాం. గమనించండి, దేవుడే కట్టమని చెప్పిన ఆలయాన్ని దేవుడే రాతి పైన రాయితీ లేకుండా దాన్ని పడద్రోసేశాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవుడు పడదోసిన దాన్ని ఈరోజు మేము కడతాం అని ఈరోజు క్రైస్తవ సమాజాలు వెళుతూ వెయ్యి మందిరాలు కడతాను, నూరు మందిరాలు కడతాను అని చెబుతూ దేవునికి విరుద్ధముగా కార్యాలు చేస్తున్న క్రిస్త విరోధులు బయట ఉన్నవారు కాదు, వాక్యముని ఎరిగి కూడా దాని ప్రకారంగా నడవకుండా ఉండేవారే క్రిస్త విరోధులు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అందరూ కూడా ఏమంటారు, క్రైస్తవులు అందరూ కూడా దేవుని ఆలయము అంటారు. కానీ వాక్యము చెబుతుంది, అపోస్తల కార్యం పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యాన్ని మనం గమనించినప్పుడు, జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికి ప్రభువై ఉన్నందున హస్తకృత ఆలయములలో నివసింపడు. ఒక్కసారి మీ పరిశుద్ధ గ్రంథాన్ని తీసి వాక్యాన్ని గమనించండి. హస్తకృత్య ఆలయములో ప్రభువు నివసింపడు అని ఇక్కడ మరి అపోస్తులు ఏడవ అధ్యాయము, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయములో వాక్యము ఖచ్చితపరుస్తుంది. జకర్యాలో మనం ఏదైతే గమనించామో ఆరవ అధ్యాయము యెహోవానే ఆలయము కట్టును అని చెప్పిన ఆత్మీయ రీతిగా ఉన్న మూడవ ఆలయము మనమే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనలోనే జీవము కలిగిన దేవుడు ఉన్నాడు అని పరిశుద్ధ గ్రంథము చెప్పే సత్యం. ఇదివరకు మనం గమనించిన వాక్యాలు నావోస్, హీరాన్ అనే ఈ పదాల గ్రీక్ భాషలో ఏదైతే ఉన్నాయో ఇది ఏది ఆత్మీయ రీతిగా ఉన్నది, ఏది శరీరరీతిగా ఉంది అని తెలుసుకోలేక ఆలయం అని రాయబడి ఉంది కదా, ఇక్కడ ఆలయమై ఉంది అని అంటున్నారు క్రైస్తవ సమాజం. కానీ నావోస్ అనే పదం మాత్రమే ఆత్మీయ రీతిగా ఉన్న ఆలయం. ఈ ఆలయాన్ని మనం గమనించినట్లయితే ఒకటి కొరింథీ మూడు పదహారు, ఒకటి కొరింథీ ఆరు పంతొమ్మిది, రెండు దేశాలకు రెండవ అధ్యాయము నాలుగో వాక్యము, ఇవన్నీ కూడా నావోస్ అనే పదం వాడబడి ఉంది. మరి యెరూషలేములో మూడవ ఆలయం కట్టబడుతుందా అని అడిగితే నూరుకు నూరు పర్సెంట్ కట్టబడదు. మరి తాను దేవుడని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును అనే మాట రాయబడి ఉంది కదా, మరి ఇది ఏ ఆలయము అని మీరు అడిగినట్లయితే ఇది వరకే నేను చెప్పిన రీతిగా మీకు అర్థమై ఉంటుంది. ఈ ఆలయం ఎవరు అంటే మనమే. మన హృదయములో జీవము కలిగిన దేవుడు ఉన్నాడా, లేక మనకు బోధించే పాస్టరో, బ్రదరో, రెవరెండో, పోపో, సీనియర్ పాస్టరో, జూనియర్ పాస్టరో వీళ్ళని మన హృదయంలో పెట్టుకున్నామా? ఆత్మీయ రీతిగా దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. శరీరరీతిగా యెరూషలేములో మూడవ ఆలయము కట్టపడదు. దేవుని ఆలయము మనమే. మన హృదయములో దేవుని వాక్యం ఉందా, లేక మనుషులను పెట్టుకున్నామా? దీన్నే ఇక్కడ దేవుడు ప్రస్తావన చేసి మాట్లాడుతున్నాడు. మీ హృదయమనే ఆలయములో యేసుక్రీస్తు ఉన్నారా, లేక మీకు బోధించే వ్యక్తులు ఉన్నారా అనేది మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. మా ఆత్మీయ తల్లి, మా ఆత్మీయ తండ్రి అని చెప్పేది దేవుని వాక్యానికి విరుద్ధమైంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. సో మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. నెక్స్ట్ వచ్చే భాగంలో దానియేలు పుస్తకము తొమ్మిదవ అధ్యాయంలో మనం గమనించినప్పుడు బలిని నైవేద్యముని నిలిపివేయును అనే ప్రస్తావన చేసి ఇది క్రీస్తు విధి, ఇది క్రీస్తు విరోధి బలిని నైవేద్యం నిలిపివేస్తాడు అనే ప్రస్తావన చేస్తున్నారు. ఇది నిజముగా ఎవరు చేసేది అని ముందొచ్చే భాగంలో గమనిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ మీకు తోడయుండి మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్.